హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను రెగ్యులర్గా చేసుకునే పనులతో పాటు కొన్ని మంచి విషయాలు కూడా మాట్లాడుకుందాం. ముందుగా అయితే ఉదయాన్న పనులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ pooja అయితే కనుక చక్కగా చేసుకున్నానండి ప్రశాంతంగాను. మనలో చాలామందికి ఏంటంటే pooja చేసుకోవడంలో కూడా ఎన్ని doubts ఉంటాయంటే, మనము దీపాలు ఎన్ని పెట్టుకోవాలి, ఒత్తులు ఎన్ని వేసుకోవాలి, ప్రసాదం ఏం పెట్టాలి, ఏ పువ్వులతో pooja చేయాలి, ఇలా రకరకాల doubts తో అయితే pooja అనేది చేసుకుంటూ ఉంటారు. అలా మాత్రం అసలు చేయొద్దండి. మీకు ఎలా వస్తుందో అలానే చేయండి. మీ పెద్దవాళ్ళు ఎలా నేర్పించారో అలానే pooja అయితే కనుక మనస్ఫూర్తిగా చేసుకోండి. డౌట్గా మాత్రం అసలు ఏ పని చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఉదయాన్నే ఇలాగా పప్పు, మినపప్పును దాంతోపాటు రైస్ కూడా నానబెట్టుకున్నానండి దోశల కోసం అనేసి. నేనైతే కనుక దోశల కోసము బ్రౌన్ రైస్ అయితే కనుక నానబెట్టుకున్నాను అనమాట. మనం మ్యాక్సిమం ఎక్కువగాను వైట్ రైస్ అలానే రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటినే యూజ్ చేస్తూ ఉంటాము ఇలా దోశలకి వాటికిను. కానీ వైట్ రైస్లో వచ్చేసి ఏంటంటే ఫైబర్ కంటెంట్ అనేది అస్సలు ఉండదండి. అది మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిది. దానికోసం అనేసి దోశల్లోని ఇలాగ బ్రౌన్ రైస్ అయినా లేదంటే మనకి మిల్లెట్స్ అయితే దొరుకుతాయి కదా, రాగులు, జొన్నలు అటువంటివి నానబెట్టుకొని వాటిని కూడాను మనం మినప్పిండితో కలుపుకొని ఇలాగ మిక్స్ చేసుకుంటే కనుక దోశలు వేసుకుంటానికి చాలా బాగుంటుంది. వైట్ రైస్తో దోశల కన్నాను ఇలా మిల్లెట్స్తో అయినా ఇలా బ్రౌన్ రైస్తో అయినా దోశలు తింటే కనుక హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే కనుక టిఫిన్ పని అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి, ఏంటంటే మనకి ఏదైనా ఒకటి చేస్తున్నామంటే అందులోని మనకి 100 ప్రశ్నలు అయితే వస్తాయన్నమాట. ఏంటంటే ఇది మనం చేయొచ్చా, మనం తినచ్చా. ఇప్పుడు నేను ఇక్కడ బ్రౌన్ రైస్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ బ్రౌన్ రైస్ వాడడంలో కూడాను చాలామందికి అనుమానం ఉంటుంది. ఏంటంటే ఇవి షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే తినాలి, మనము రెగ్యులర్గా ఉండే పిల్లలు మనలాంటి వాళ్ళు తినకూడదు, ఇవి షుగర్ వాళ్ళకి మాత్రమే, బ్రౌన్ రైస్ వాళ్ళే వండుకోవాలనేసి కూడా డౌట్ అయితే ఉంటుంది కంపల్సరీ. కానీ అటువంటిది ఏమి ఉండదండి. షుగర్ వచ్చిన వాళ్ళే తినాలి, మిగిలిన వాళ్ళు తినకూడదని కాదు. మనము ముందు నుంచి కూడా ఇటువంటివి అలవాటు చేసుకుంటూ ఉన్నామంటే ఫ్యూచర్లోని హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా ఉంటాయన్నమాట. అంతేగాని పలానా వాళ్ళు ఇవే తినాలి, పలానా వాళ్ళు ఇవే తినాలని రూల్స్ లాంటివి ఏమి ఉండవండి. మనం ముందు జాగ్రత్తగాను ఫుడ్ అనేది మన లైఫ్లో మార్చుకుంటూ ఉన్నామంటే, అంటే పూర్వం పెద్దవాళ్ళు ఏమేమి తినేవాళ్ళు, వాళ్ళు అప్పట్లోనే ఎక్కువగా మిల్లెట్సే తినేవాళ్ళు. దాని తర్వాత బ్రౌన్ రైస్ లాంటివి కట దంపుడు బియ్యం అంటారు కదా, అవి దంచుకొని తినేవాళ్ళు. దాని తర్వాత వైట్ రైస్ వచ్చేసింది. దాని తర్వాత మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయి మనకి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోయినాయి. కానీ పూర్వం వాళ్ళని చూసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుండేది, వాళ్ళు తినే ఆహారం బాగుండేది మూలన వాళ్ళకి అసలు హెల్త్ ప్రాబ్లమ్స్, షుగర్లు, బీపీలు ఇటువంటివి అసలు ఏమి ఉండే కాదు.
నెక్స్ట్ కూడా ఇక్కడ ఒకటి చెప్తానండి, మనము మినప్పిండి రుబ్బుకునేటప్పుడు మొత్తం పొట్టంతా తీసేయకుండాను కాస్త పొట్టు, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా పొట్టు అయితే కనుక ఉంచుకొని రుబ్బుకుంటే బాగుంటుంది, అంటే హెల్త్కి మంచిది అనమాట. మొత్తం తీసేయకుండా కొద్దిగా పొట్టు అయితే ఉంచుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మిలెట్స్ జావా కూడాను, అది కూడాను ఏమైనా పేషెంట్స్కి వాళ్ళకి ఇవ్వాలి, లేదంటే షుగర్ పేషెంట్స్ వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి మాత్రమే మిలెట్స్ జావా అనేది ఇవ్వాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. మిలెట్స్ జావా అనేది ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటాము, చాలా అంటే చాలా మంచిది అనమాట. పిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి ఇంకా ఏజ్ లిమిట్ లేదండి, పెద్దవాళ్ళ వరకు చక్కగా తాగుతూ ఉన్నామంటే మనకి ఎముకల్లోని కాల్షియం బాగా పెరుగుతుంది, అలానే మంచి ప్రోటీన్ ఉంటుంది, అన్ని రకాలుగా కూడాను హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీను మనకి టిఫిన్ తిన్నా కూడా టిఫిన్ కొద్దిగా తిని దాంతోపాటు కొద్దిగా జావ కూడా తాగుతూ ఉన్నామంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండాను కండరాలు అనేవి గట్టిపడతాయి, ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉండి బాగుంటుంది అనమాట. ఈ రోజుల్లోని లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలంటే కొంచెం కష్టమేనండి, ఎందుకంటే టైం అనేది అడ్జస్ట్ చేసుకోవాలంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. దాన్ని మనము కంట్రోల్ చేయలేకపోయినా కనీసం ఫుడ్ విషయంలోనైనా జాగ్రత్తగా ఉండాలి. బయటి తక్కువగా తినడము, మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. అలానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దాంట్లో కూడాను మంచి ప్రోటీను, ఫైబరు, అలానే కాల్షియం అవన్నీ కూడా ఉండేలాగా చూసుకొని ఫుడ్ అయితే తయారు చేసుకొని తిన్నామంటే కనుక మ్యాక్సిమం హాస్పిటల్స్ వరకు వెళ్ళని అవసరం లేకుండాను ఇంట్లో జాగ్రత్తగా ఉండొచ్చు అనమాట. హాస్పిటల్స్కి వెళ్ళామంటే మనీ అయిపోద్ది, అలానే మనము చాలా సఫర్ అవ్వాలి. కాబట్టి బయట ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి, ఇంట్లోనే ఆరోగ్యంగాను ప్రిపేర్ చేసుకోవడానికి చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడాను మ్యాక్సిమం బయట ఆర్డర్స్ ఇచ్చేసుకొని ఇంటికి తెప్పించుకొని ఫుడ్ తింటున్నారు కదా, అది అసలు మంచిది కాదండి. అలానే లేట్ నైట్ తినడం కూడా అసలు మంచిది కాదనమాట. మ్యాక్సిమం 8 లోపులోనే డిన్నర్ అయిపోయేలా చూసుకోండి, అది కూడాను లైట్గా తినండి, ఎక్కువగా తినద్దు. మనం ఏదైనా కూడాను అతిగా చేసామంటే అది హెల్త్కి ఎప్పుడు కూడా నష్టమే కానీ లాభాన్ని చేకూర్చదనమాట. తిండి అయినా, ఆలోచన అయినా, పని అయినా కూడాను ఏదైనా కూడా లిమిట్గా ఉంటే ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నాకైతే కనుక google AdSense నుంచి పిన్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను అసలు ఇంతవరకు కూడా రన్ చేస్తాను అనుకోలేదు ఛానల్ని. చాలాసార్లు మధ్యలోనే ఆపేద్దాం అనుకున్నాను, కానీ మీరందరూ పెట్టే మంచి మంచి కామెంట్స్ వల్లనే నేను ఛానల్ని ఇంతవరకు అయితే రన్ చేసుకుంటూ వచ్చానండి. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే కనుక ఛానల్లో చేస్తూ ఉంటానండి. నాకు కొంచెం సపోర్ట్ అయితే మీ నుంచి రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత సపోర్ట్ చేసిన మీ అందరికీను మరొకసారి కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.